ఎన్నికల తర్వాత ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. అంతే, నేతల్లో నామినేటెడ్ పదవుల ఆశలు చిగురించాయి. ఎలాగైనా పోస్టులను దక్కించుకునేందుకు పొలిటికల్ గురువుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. నెల్లూరు జిల్లాకు చెందిన పలువురు నేతలు ఇప్పటికే మంత్రులను ప్రసన్నం చేసుకునేందుకు తంటాలు పడుతున్నారు. కొందరు సీనియర్ నేతలు పార్టీ చీఫ్ chandrababuతో కలిసి తమకు ఈసారి న్యాయం చేయాలని కోరుతున్నారు.
మొన్నటి ఎన్నికల్లో ఎన్నడూ లేని విధంగా నెల్లూరు జిల్లాను టీడీపీ క్లీన్ స్వీప్ చేసింది. ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేతలు విభేదాలను పక్కన పెట్టి కలిసికట్టుగా విజయం కోసం పనిచేశారు. వీరికి మిత్రపక్షాలైన జనసేన, బీజేపీ కూడా తోడు కావడంతో గణనీయంగా ఓట్లను సాధించారు. ఎన్నికల్లోనే పార్టీ కోసం పనిచేసిన వారికి ప్రాధాన్యం ఇస్తామని chandrababu హామీలిచ్చారు. ఎన్నికలలో టికెట్లు ఇవ్వలేని నేతలకు అధికారం రాగానే కీలక పదవులు ఇస్తామని చెప్పారు. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ దినేష్ రెడ్డికే దక్కుతుందని పలువురు సీనియర్ నేతలు బహిరంగంగా ప్రకటించారు. కానీ చివరి నిమిషంలో కోవూరు టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని chandrababu ఎంపిక చేశారు. దినేష్ రెడ్డిని సంతృప్తిపరిచేందుకు పిలిపించుకున్న chandrababu పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ పదవి ఇస్తానని హామీ ఇచ్చినట్లు తెలిసింది. కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరించిన మాలేపాటి సుబ్బానాయుడుకు కూడా నామినేటెడ్ పదవి ఇస్తామని గతంలోనే హామీ లభించింది. పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న బీదా రవిచంద్ర రాయలసీమ జిల్లాల ఇన్ఛార్జిగా వ్యవహరించారు. అయినా ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లభించలేదు. ఆయనకు కూడా కీలకమైన పదవిని అప్పచెప్పనున్నారు. గతంలో కూడా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవిని బీద రవిచంద్రకిచ్చారు. ఈసారి ఎమ్మెల్సీ లేదా కార్పొరేషన్ చైర్మన్ పదవి లభిస్తుందని ఆయన వర్గీయులు లెక్కలేసుకుంటున్నారు. నెల్లూరు జిల్లాలో పార్టీ సీనియర్ నేతగా ఉన్న భువనేశ్వరి ప్రసాద్కు కూడా నామినేటెడ్ పదవి ఇస్తామని chandrababu గతంలో హామీ ఇచ్చారు. ఆత్మకూరు నియోజకవర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మయ్య నాయుడు, డీసీసీబీ మాజీ చైర్మన్ మెట్టుకూరు ధనుంజయ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గానికి చెందిన రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ చిరంజీవి రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కంబం విజయరామరెడ్డిలు కీలక పదవుల్ని ఆశిస్తున్నారు. ఇప్పటికే పలువురు నేతలు తమ బయోడేటాలను మంత్రులకు అందించారు. త్వరలో నామినేటెడ్ పోస్టుల్ని భర్తీ చేస్తామని cm chandrababu ప్రకటించడంతో ఆ అదృష్టం ఎవరిని వరిస్తుందో చూడాలి.